దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రసంగి 7:8 వచనాన్ని ధ్యానిద్దాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, పని మొదలుపెట్టుట కంటే పనిని ముగించుట మేలు అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇది ప్రతి విషయంలో ఇది వర్తిస్తుంది. నిజముగా చాలాసార్లు ఎంతో గంభీరముగా, ఎంతో పెద్దగా పనిని ప్రారంభిస్తాం, కానీ అది చివరి వరకు దాని యొక్క కార్యాంతమును మనము చూడలేం, ఆ ముగింపును మనం చూడలేం. సగంలోనే ముగించి వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అనేక విషయాలు, అనేక పనులను ప్రారంభిస్తాము, కానీ అది సక్సెస్ఫుల్గా అది ముందుకు సాగదు. అది ఏమవుతుందంటే మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. అందుకే బైబిల్ ఏమంటుందంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని వాక్యము సెలవిస్తూ ఉంది. చాలాసార్లు సేవను కూడా ఎంతో గంభీరంగా ప్రారంభిస్తారు, కానీ చివరి వరకు ఉండలేక వాళ్ళ మధ్యలోనే సేవను ఆపేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదెంతో బాధాకరమైన విషయం. దేవుని బిడ్డలారా, మనము దేవుని సహాయమును అడగాలి. మనము దేవుని యొక్క సహాయమును అడగాలి. మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన పూర్వకంగా ఏ పని ప్రారంభించినా కూడా దాని యొక్క అంతాన్ని, దాని యొక్క ముగింపును, దాని ఫలితాన్ని మనము చూడగలము, దాన్ని అనుభవించగలము. దావీదు జీవితంలో మనం చూస్తాం, తాను ఏ పని మొదలుపెట్టినా కూడా అది దీవింపబడ్డది. యోసేపు జీవితాన్ని చూస్తాం, తాను ఏది ప్రారంభించినా దాని ఫలితాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ కూడా దేవుని యొక్క సహాయము చేత సమస్తము కూడా చేసినట్టుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము కూడా ఏది ప్రారంభించినా ప్రార్థన ద్వారా దేవుని సహాయము చేత దానిని చేసినప్పుడు, దేవుని పైన ఆధారపడి ప్రారంభించినప్పుడు దాని యొక్క ఫలితాన్ని గొప్పగా మనం చూస్తాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.